ప్రజాస్వామ్య వ్యవస్థలో అధికార పక్షం, ప్రతిపక్షం రెండూ ఉండాలి. శాసన వ్యవస్థలో శాసనాలు చేసేది అధికార పక్షం, దానిలో తప్పుల్ని వ్యతిరేకించడం కానీ, అందులో చెడు ఉద్దేశాలు ఉంటే వాటిని నిర్మూలించడం కానీ చేయవలసిన బాధ్యత ప్రతిపక్షానికి ఉంటుంది. 50% ఓట్లతో అధికార పక్షంలోకి ఒక పక్షం వస్తే 40% ఓట్లతో ఉన్న ప్రతిపక్షం కూడా ప్రజలకి ప్రతినిధి, దాని తరఫున ఎమ్మెల్యేలు ఉంటారు. ఆ 40% ఓట్లకి ఆ పక్షం ప్రతినిధి. దాని ప్రశ్నలకు కూడా ప్రభుత్వం జవాబుదారీగా ఉండాలి. అసలు ప్రతిపక్షం ఉండాలని ఆహ్వానించడమే ప్రజాస్వామ్యం యొక్క స్ఫూర్తి. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఆంధ్ర రాష్ట్రంలో ఇందుకు చాలా భిన్నంగా, విరుద్ధంగా, దుర్మార్గమైన పద్ధతిలో నడుస్తున్నప్పటికి కూడా ప్రజలు గమనిస్తున్నారా, మేధావులు మాట్లాడుతున్నారా అంటే ఎక్కడా కూడా ఏ చడి చప్పుడు కనపట్టలేదు. మొత్తం కూడా మీడియా మొత్తాన్ని స్వాధీనం చేసుకున్న అధికార పక్షం తను ఏ విషయాన్ని ప్రజల్లోకి ఎక్కించాలనుకుంటుందో ఆ విషయాన్ని పదే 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 రకరకాల కథనాలతో ప్రజల్లోకి పంపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా 11 సీట్లు ఉన్నప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రం మొత్తం 175 సీట్లో దాదాపు 40% ఓట్లు సాధించి 40% మంది ప్రజలకి ప్రతినిధిగా ఉన్నప్పుడు అతనికి సంబంధించిన ప్రశ్నలకు జవాబు చెప్పాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది, అతన్ని గౌరవించాల్సిన అవసరం కూడా ప్రభుత్వానికి ఉంది. కానీ ఈ ప్రభుత్వం అతన్ని ఒక దుర్మార్గుడిగా చిత్రించడంలోనూ, అతను కదిలితే తప్పు మెదిలితే తప్పు అన్న సంధాన తన మీడియాలో విపరీతంగా ఆ కథనాలను ప్రచురించడంలోనూ చాలా అత్యుత్సాహం ప్రదర్శిస్తుంది. ఇది చాలా దుర్మార్గమైన పద్ధతి. దీన్ని ఎవరు కూడా కనీసం కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, ఇతరత్ర పార్టీలు కూడా ప్రశ్నించకపోవడం తప్పు. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రదేశం నుంచి మన సిబిఐ కోర్టుకు హాజరు కావడానికి హైదరాబాద్ వచ్చినప్పుడు ఫ్లైట్కి 8 లక్షలు వచ్చినాయని చెప్పి డిబేట్లో ఒక అతను మాట్లాడుతున్నాడు. కానీ వీళ్ళు నిరంతరం ఫ్లైట్లో పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పదవి హోదాలో ఉండి ఇక్కడి నుంచి పొద్దున్నే గన్నవరం ఎయిర్పోర్ట్కి లేదా అమరావతికి హెలికాప్టర్ వేసుకుని వెళ్తున్నాడు, అమరావతి నుంచి మరో చోటికి హెలికాప్టర్ వేసుకుని వెళ్తున్నాడు, మళ్ళీ సాయంత్రానికి హైదరాబాద్ ఇంటికి వస్తున్నాడు. నిరంతరం వీళ్ళు ఇటు ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి, తర్వాత లోకేష్, వీళ్ళందరూ కూడా ఇష్టారాజ్యంగా ఫ్లైట్స్ని వాడుతూ ఉన్నారు ప్రభుత్వ ధనంతో. జగన్మోహన్ రెడ్డి సొంత ధనంతో వచ్చిన దానికి కూడా వీళ్ళు విమర్శిస్తున్నారు. చాలా ఆశ్చర్యకరంగా ఉంది. దీన్ని ఎవడన్నా ప్రశ్నిస్తే వాడు జగన్మోహన్ రెడ్డికి తొత్తని, వాడు జగన్మోహన్ రెడ్డి డబ్బు తీసుకుంటున్నాడని, వాడు ఇక ఏ విధంగా దాడి చేయాలో ఆ విధంగా దాడి చేస్తున్నారు. కానీ వీళ్ళు మాత్రం అన్నీ హ్యాపీగా చేసేసుకుంటా కూర్చున్నారు.
జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టుకు హాజరు కావడంతో హైదరాబాద్కు వచ్చేసరికి ఇక్కడ ప్రజాదరణ విపరీతంగా ఉంది, అందరు జనం ఎగబడ్డారు అతను చూసేందుకు. దానికి ముందుగానే కౌంటర్ స్టార్ట్ చేసేసారు వీళ్ళు. ముందు రోజు నుంచే డిబేట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి హైదరాబాదు హాజరవడంలో కోర్టునే ధిక్కరిస్తున్నాడు, కోర్టుకే టైం ఇస్తున్నాడు. ఏదైతే అతను Z+ category ఉన్నాడు కనుక ముందుగా అతను ఆ రోజు ప్రోగ్రామ్ని షెడ్యూల్గా విడుదల చేయడం అనేది సహజమైన పద్ధతి కనుక ఆ పద్ధతిలో షెడ్యూల్ విడుదల చేసి కోర్టులో గంట ఉంటాడని ఆ షెడ్యూల్లో పేర్కొన్నారు. దాన్ని కూడా వీళ్ళు డిబేట్లో విమర్శించడం ప్రారంభించారు. అంటే కోర్టుకైనా ఒక గంట టైం ఇచ్చేవాడా అని. కోర్టు వాళ్ళు జడ్జి ఇంకొక 2 గంట ఉండమన్నా ఆయన ఉంటాడు. కానీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే కోడిగుడ్డు మీద ఏకలు బీకినట్టుగా ప్రతి అంశాన్ని తీసుకొని అతను ఒక దుర్మార్గుడు అన్నట్టుగా చిత్రించడం స్టార్ట్ చేస్తున్నారు. డిబేట్లో కూర్చున్న కమ్మ కార్పొరేషన్ చైర్మన్ అడుసుమిల్లి శ్రీనివాసరావు అనే ఆయన జగన్మోహన్ రెడ్డిని ఎన్కౌంటర్ చేయాలి అని చెప్పేసి మాట్లాడారు. అది చిన్న మాట. ఒక ప్రతిపక్ష నాయకుడిని తల నరకాలి, తుపాకీతో కాల్చి చంపేయాలి అని మాట్లాడటం ప్రజాస్వామ్య దేశంలో చట్టబద్ధమా? అదే చంద్రబాబు నాయుడిని ఈ మాట కనుక ఏదైనా వ్యక్తి, అవతల వ్యక్తి అంటే ఖచ్చితంగా అతన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టి కోర్టు చుట్టూ తిప్పుతూ వీళ్ళంతా రౌడీలు దొంగలని వీళ్ళు ముద్ర వేయరా? కారుమూరి వెంకటరెడ్డి అనే అధికార ప్రతినిధి, వైసీపీ అధికార ప్రతినిధి చాలా యాక్టివ్గా డిబేట్లో పాల్గొని ప్రభుత్వాన్ని ఎండగట్టే విషయంలో మాట్లాడుతుంటేనే అతని మీద పోలీసులు అతన్ని తీసుకెళ్లి అరెస్ట్ చేస్తే, ఆ అరెస్ట్ చేసిన విధానం సాధారణంగా అరెస్ట్ చేసినా కూడా వీళ్ళు చాలా అబద్ధాలు ప్రచారం చేస్తూ అతను ఏదో హార్పిక్ తాగబోయాడు అంటూ ప్రచారం చేస్తూ తప్పుడు రాతలన్నీ వీళ్ళు రాస్తున్నప్పుడు వాటన్నిటినీ ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేకపోవడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. జాతీయ మీడియాకి సంబంధించి ఇక్కడ ఏ పాత్ర లేదు, లోకల్ మీడియా మొత్తం వీళ్ళ చేతుల్లో ఉంది. ఇక ఏదో సాక్షి లాంటి పత్రికో లేదా ఎవరన్నా సరే యూట్యూబ్ లాంటి వాళ్ళు ఎవరన్నా ప్రశ్నిస్తే ఖచ్చితంగా వీళ్ళు వాళ్ళ మీద దాడి చేస్తారు, వాళ్ళకేదో ఆపాదిస్తారు, పోలీసుల దగ్గర తీసుకెళ్లి బెదిరిస్తారు, ఈ రకరకాలు చేస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి కేవలం 11 సీట్లకే పరిమితం అయ్యాడు, వచ్చేసారి ఒక సీటు కూడా రాదు, అతను పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే అని చెప్పేసి వీళ్ళు అలాంటి వ్యక్తి గురించి వీళ్ళు ఎందుకు భయపడుతున్నారు? గతంలో 5 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు, వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళు ఈ విధంగా మాట్లాడటం సబబే. వీళ్ళు ప్రభుత్వం మీద దాడి చేస్తున్నారు కనుక ప్రభుత్వం మీద దాడి చేయటం ప్రతిపక్షం యొక్క హక్కు కనుక అది ఆ ఆక్రోశం, ఆవేదన ప్రజలు అర్థం చేసుకున్నారు. మరి మీ మీద ఇప్పుడు దాడి చేసే అవకాశం అతనికి ఇవ్వాలి కదా, ప్రతిపక్షంలో ఉన్నాడు, మీరు చేసే పనులు అతను ప్రశ్నించాలి, అతని ప్రశ్నలకు మీరు జవాబులు చెప్పాలి. అసలు యాక్చువల్గా అతన్ని అసెంబ్లీకి ఆహ్వానించి ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిన బాధ్యత ప్రజాస్వామ్య స్ఫూర్తి మీకుంది. కానీ వాటన్నిటినీ మర్చిపోయి జగన్మోహన్ రెడ్డిని తల నరికేయాలి, జగన్మోహన్ రెడ్డిని ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి మాట్లాడటం అనేది చాలా దారుణమైన నేరం. యాక్చువల్గా దీని మీద కనుక కేసు పెడితే ఖచ్చితంగా సుప్రీంకోర్టు లాంటివి కూడా సుమోటోగా తీసుకోవాల్సిన అంశాలు ఇవి.
కానీ ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు? అదే జగన్మోహన్ రెడ్డి మీటింగ్లో ఎవరో ఒక కార్యకర్త మా రేపు రాబోయే ఎన్నికల్లో మ్యాజిక్ మార్క్ 88 దాటితే మిమ్మల్ని అందరిని రప్పా రప్పా నరికేస్తామని చెప్పేసి అతను ఒక ఆవేశపూరితమైన వ్యాఖ్యానం రాస్తే తక్షణం దాని మీద వర్లరామయ్య స్పందించి, చూశారా ఎంత దుర్మార్గులు, న్యాయమూర్తులారా చూడండి రాష్ట్రంలో ఏం జరుగుతుందో అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కరెక్టే, ఆయన ఆవేదన కరెక్టే, కానీ ఆయన ఆవేదన దీని వరకే పరిమితం కాకూడదు. అడుసుమిల్లి శ్రీనివాసరావు మాట్లాడిన జగన్మోహన్ రెడ్డిని ఎన్కౌంటర్ చేయాలి, హిడ్మాలాగా అతన్ని కూడా ఎన్కౌంటర్ చేస్తే బాగుండన్న మాటకు కూడా వర్లరామయ్య స్పందించాలి. ఇక్కడ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పూర్తితో ఏమి జరగట్లేదు. మొత్తం ఉన్న మీడియా మొత్తం తెలుగుదేశం పార్టీ చేతిలో ఉంది. ప్రతి అంశంలో అడుగు తీసి అడుగు పెడితే జగన్మోహన్ రెడ్డి తప్పు చేసినట్టు, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడైనట్టు, రాష్ట్రంలో లేకుండా బెంగళూరు పారిపోతున్నాడని అతన్ని నిరంతరం విమర్శిస్తున్న ఈ వ్యక్తులంతా కూడా సాయంత్రం అయ్యే వరకే హైదరాబాద్కు వచ్చేస్తున్నారు. అధికారంలో ఉండి, అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అమరావతి తాడేపల్లిలోనే కూర్చొని పరిపాలన చేశాడు. వీళ్ళు మొదటి నుంచి హైదరాబాద్లోనే ఇల్లు పెట్టుకొని అక్కడికి వచ్చి ప్రతిపక్ష పాత్ర అయినా అధికార పాత్ర అయినా వీళ్ళు సాయంత్రానికి హైదరాబాద్ వస్తున్నారు. ఆ విషయం ఏ ఒక్క ఛానల్ ప్రస్తావించడం లేదు. ఎవరైనా సరే ఒక యూట్యూబ్ ఛానల్లో గట్టిగా మాట్లాడితే తక్షణం వాళ్ళకి నోటీసులు ఇచ్చేస్తున్నారు, తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తున్నారు, కోర్టు ముందు పెడుతున్నారు. కోర్టు ముందు వెంకటరెడ్డిని కోర్టు సరిగా అరెస్ట్ చేయలేదని వదిలేసింది, కానీ వీలైతే పోలీసులు అతని దగ్గర గంజాయి పెట్టారు, అంతకుముందు చేసినట్టుగా కూడా చేసే అవకాశం ఉంది. కనుక చాలామంది యూట్యూబర్లు చిన్న చిన్న వాళ్ళు భయపడిపోతున్నారు. పెద్ద మీడియా అంతా వీళ్ళ చేతుల్లో ఉంది. దీనికి అంతం లేదా? అసలు ఇది ఎందుకు జరుగుతుంది? తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ 164 సీట్లతో అప్రతిహతమైన విజయాలు సాధించి జగన్మోహన్ రెడ్డి గురించి ఎందుకు భయపడుతుంది అంటే ఆ విజయంలోనే అనుమానం ఉందా? నిజంగా ఆ విజయం అందులో అనుమానం లేకుండా వాళ్ళు ప్రజాదరణ చూరగొని అధికారంలోకి వచ్చారంటే వాళ్ళు చేసే ప్రతి అంశం కూడా ప్రజల ఆమోదం పొందినట్టే. ప్రజలు వాళ్ళని కనీసం 2-3 సంవత్సరాలు చూస్తారు, వాళ్ళు ఇచ్చిన హామీల్ని అమలు చేస్తారని ఎదురు చూస్తారు. కానీ ఇప్పటికే వాళ్ళ మీద ప్రజా వ్యతిరేకత విపరీతంగా నెలకొంది. తర్వాత పార్టీలో ఎమ్మెల్యేలందరూ కూడా ఇష్టారాజ్యంగా చేస్తున్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు స్పందించలేకపోతున్నాడంటే అధికారం పట్ల భయం ఉంది, తిరిగి అధికారం రాదేమో అనే భయం ఉంది. ఆ భయంతోనే నిరంతరం జగన్మోహన్ రెడ్డిని వెంటాడటం, జగన్మోహన్ రెడ్డిని చంపేయాలి, జగన్మోహన్ రెడ్డిని ఎన్కౌంటర్ చేయాలి, ఈ రకమైన వాదనలతో తెలుగుదేశం పార్టీ ముందుకు వస్తుంది. ఇది పూర్తిగా ప్రజాస్వామ్య విరుద్ధం, ఈ దుర్మార్గమైన చర్య. ఇది ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో దీనికి జవాబు చెప్పాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ ఎదుర్కొంటుంది. దీనివల్ల తెలుగుదేశం పార్టీకి వచ్చే లాభం ఏదీ లేదు. జగన్మోహన్ రెడ్డిని ఎంత అణిచివేయాలని చూస్తే ప్రజల్లో అంత క్యూరియాసిటీ పెరుగుతుంది. ఏదో ఒక రోజు ఈ మొత్తం రివర్స్ అయ్యి బూమరాంగ్ అయ్యి తెలుగుదేశం పార్టీకి పెద్ద దెబ్బ తగులుతుంది.